అందరం నిద్రలోకి జారుకున్నాము. బస్సు మరో బస్సును ఢీ కొట్టిన శబ్దం గట్టిగా వినిపించింది. కాసేపటి వరకు నాకేమీ అర్థం కాలేదు. అదృష్టం కొద్దీ నాకు అమ్మకు ఏం కాలేదు కానీ నాన్న తలకు బలమైన గాయం అయింది. నాకు అది చూసి కళ్ళు తిరిగాయి. ఉన్నఫలంగా దీపక్కి కాల్ చేశాను. నాన్నని హాస్పిటల్లో జాయిన్ చేశాం. దీపక్ వచ్చాడు. దీపక్ని చూడగానే అతని గుండెలపై వాలి బోరున ఏడ్చాను. ఓదార్చాడు. కన్నీళ్లు తుడిచాడు. నాన్నకు ఏం కాదని ధైర్యం చెప్పాడు. కానీ నాకు కన్నీళ్లాగలేదు. తలకు గాయం వల్ల రక్తం ఎక్కువ పోవడంతో బ్లడ్ కావాలని డాక్టర్లు అన్నారు. నాన్నది బి పాజిటివ్, దీపక్ది కూడా అదే అని చెప్పాడు. ఆలస్యం చేయకుండా నాన్నకు బ్లడ్ ఇచ్చాడు. అమ్మ దీపక్ను చూసి చాలా సంతోషపడింది. సొంత కొడుకులా దగ్గర ఉండి అన్నీ చూసుకున్నాడు. అతను నా లైఫ్లోకి రావటం నిజంగా దేవుడిచ్చిన పెద్దవరం అనిపిస్తుంది. దీపక్ అన్ని పనులు మానుకొని నాన్నకు సాయంగా మాకు తోడుగా ఇక్కడే ఉన్నాడు. ఏం కావాలన్నా అసలు చిరాకు పడేవాడు కాదు. అన్ని పనులు దగ్గరుండి చూసుకున్నాడు. నాలుగు రోజులకి దీపక్ని చూసి నాన్న కన్నీళ్లు పెట్టుకున్నారు. దీపక్ ఇంత మంచి వ్యక్తిని తెలుసుకోకుండా ఇంటికి వచ్చిన వ్యక్తిపై ఆ రోజు కోప్పడ్డాను. నన్ను క్షమించు బాబు అని దీపక్తో అన్నాడు. మీ ప్లేస్లో ఎవరు ఉన్నా అలాగే కోప్పడతారు మామయ్య. కానీ మీరు ఎక్కువ టైం తీసుకోకుండా మా ప్రేమను అర్థం చేసుకొని మా పెళ్ళికి ఒప్పుకున్నారు. అదే గొప్ప విషయం అని దీపక్ అన్నాడు. దీపక్ మాటలకు నాన్న సంతోషించి దీపక్ చేతిలో నా చేయి పెట్టి నా కూతుర్ని బాగా చూసుకోమని అన్నారు. నాకు సంతోషంతో నవ్వు వచ్చింది. దీపక్ నన్ను దగ్గరికి తీసుకున్నాడు. అమ్మ కూడా చూసి సంతోషించింది. నాన్నకు కాస్త తగ్గగానే దీపక్ కార్లో అందరం కరీంనగర్కు బయలుదేరాం. దీపక్ పక్కనే నేను కూర్చున్నాను. అమ్మ నాన్న వెనకాల కూర్చున్నారు. నైట్ లెవెన్ అవుతుంది. వర్షం మొదలైంది. ఓ హోటల్ దగ్గర కారు ఆపాడు. అమ్మ నాన్న హోటల్లో తింటున్నారు. దీపక్ను బయటకు పిలిచాను. వచ్చాడు. ఇద్దరం కారులో కూర్చున్నాం. బయట వర్షం జోరుగానే పడుతుంది. మా కళ్ళలోకి చూసి ఏమైందని అడిగాడు. అస్సలు అనుకోలేదు. ప్రేమిస్తే ప్రాణాలిస్తాడని అంటుంటారు. నిన్ను చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. ఒక్క ఫోన్ చేయగానే కారులో వచ్చావు. ఇంత బాగా కేరింగ్ తీసుకున్నావు. నేను నిన్ను కష్టపెడుతున్నా కదా? పిచ్చిదానా, ఎందుకు కష్టం? మీరందరూ నా వాళ్ళు. మా అమ్మ నాన్నలాగే మీరు కూడా. మామయ్యకు ఇలా అయిందని ఎంత బాధపడుతున్నావో నేను కూడా అంతే. నేనిప్పుడు దీపక్కి ముద్దు పెట్టాను. దీపక్ కూడా లవ్ you two అని చెప్పి హగ్ చేసుకున్నాడు. అతని హృదయంపై వాలిపోయాను. అతను మళ్ళీ నా నుదుటిపై ముద్దు పెట్టాడు.
ఇంతలో నాన్న దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అమ్మా నాన్నలను హోటల్ నుంచి తీసుకొచ్చి కారు ఎక్కించాడు. కారు బయలుదేరింది. అమ్మా నాన్న పడుకున్నారు. నా చేతిని తీసుకొని తన వేల మధ్యలో బిగించాడు. తన పెదాలతో చేయిపై ముద్దు పెట్టాడు. I love you అని నెమ్మదిగా నవ్వుతూ చెప్పాడు. లవ్ you two Deepak అని నేను కూడా చెప్పాను. ఊరు వచ్చాక లేపుతాను, నువ్వు పడుకో అని చెప్పాడు. అతని భుజంపై వాలిపోయి పడుకున్నాను. జాగ్రత్తగా మా అందరినీ దీపక్ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. దీపక్ వాళ్ళ అమ్మా నాన్న మా అందరినీ ఇంట్లోకి ఆహ్వానించారు. తను నవ్వుతున్నాడు. నాకు నవ్వు వచ్చింది. కానీ బాగా అలసిపోయాడు. ఒరే దీపక్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని దీపక్ వాళ్ళ నాన్న అన్నారు. నా మనసులో కూడా అదే ఉంది. బ్యాగ్స్ అన్నీ ఇంట్లో పెట్టి దీపక్ రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ పడుకున్నాడు. సాయంత్రం అయింది. బాగా చల్లగా ఉంది. చిన్న వర్షం పడుతుంది. నెమ్మదిగా పైకి వెళ్ళాను. నా గాజుల శబ్దానికి లేచాడు. ఓయ్ పిల్ల, సారీ, బాగా అలసిపోయాను కదా, నిద్ర పట్టేసింది. ఎలా ఉంది మా ఇల్లు అని కూర్చొని తన చేతులు గిలిగింతలు పెడుతూ అడిగాడు. దీపక్, మీ ఇల్లు ఎంత విశాలంగా ఉందో మీ వాళ్ళ మనసు కూడా అంతే విశాలంగా ఉంది. అసలేంటి దీపక్, మన ఇద్దరికి అప్పుడే పెళ్ళైపోయిందన్న హడావిడి చేస్తున్నారు తెలుసా? మా వాళ్ళు అంతే, ఏం వచ్చినా ఆపుకోలేరు, సంతోషమైనా బాధ అయినా అని అన్నాడు. కానీ మీ అమ్మగారైతే చాలా నెమ్మదస్తులు. నన్ను చూసి దగ్గరికి తీసుకొని బాగున్నావమ్మాయి, మా వాడి సెలెక్షన్ ఎప్పుడు పెర్ఫెక్ట్ అని చెప్పింది. అలా చెప్పగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. వెంటనే కాళ్ళకు నమస్కారం చేశాను. ఇంకా మీ నాన్నగారు చిన్న దెబ్బే లేండి, వెంటనే తగ్గిపోతుంది అని ధైర్యం కూడా చెబుతున్నారు. మా అమ్మ మీ అమ్మగారితో వంటగది నుంచి బయటికి రావడం లేదు. ఎవరికి వాళ్ళు ముచ్చట్లలో మునిగిపోయారు. అయితే మా వాళ్లకు మీరు బాగా నచ్చారు. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చారు. దీపక్, ఇక మనం ఇక్కడే ఉండిపోదాం. నేను జాబ్ మానేస్తా. అమ్మో, ఇక్కడ నా దగ్గర అంటే అన్నావు కానీ మా నాన్న దగ్గర అనకు. నీకు కాబోయే కోడలని కూడా చూడకుండా తిడతారు. ఎందుకు తిడతారు? అమ్మాయిలు అబ్బాయిలు ఒకటే అని నమ్ముతారు మా నాన్న. అబ్బాయిలకు ఎంత ఫ్రీడమ్ ఉందో అమ్మాయిలకు కూడా అంతే ఉండాలని అంటారు. అమ్మాయిలు కూడా జాబ్ చేయాలి, మంచి పొజిషన్లో ఉండాలి అని అంటారు. నువ్వు జాబ్ మానేస్తే ఇప్పుడు నా దగ్గర ఉంటే ఎన్ హ్యాపీ అంటావు కానీ మళ్ళీ బోర్ కొట్టి జాబ్ చేస్తా బాగుంటుందని అనిపిస్తుంది. అందుకే నీకు నచ్చినన్ని రోజులు నీకు నచ్చినట్లు ఉండు. అదే మా నాన్న అంటారు. నేను కూడా అదే అంటాను.
ఇంకో విషయం తెలుసా? మా ఇంట్లో ఏదైనా మా అమ్మకు నచ్చితేనే జరుగుతుంది. అలా అని మా అమ్మ మా అమ్మే పూర్తిగా నిర్ణయం తీసుకోదు. మా నాన్న ఏదైనా ఓకే చేస్తే అది పర్ఫెక్టా కాదా అని అమ్మ ఆలోచించి చెప్పాకే నాన్న చేస్తారు. లేకుంటే చెయ్యరు. సో అమ్మాయి కదా అని తక్కువ అంచనా వేయొద్దు అని మా నాన్న చెబుతూ ఉంటారు. సో నీ లైఫ్ గుర్తొస్తే ముందుగా గుర్తు రావాల్సింది మీ తల్లిదండ్రులు, ఆ తర్వాతే నేను. అంతేగాని పెళ్లి చేసుకున్నా కదా అని నేను నీకు దేవుణ్ణని నేను అనను. నువ్వు అనకు. తల్లిదండ్రుల తర్వాతేనా, సరేనా? దీపక్, అసలు ఓ అమ్మాయికి ఇంత ఫ్రీడమ్ ఇచ్చే ఫ్యామిలీని మిమ్మల్నే చూస్తున్నాను. ఎంత గొప్ప మనసు ఉంటే తప్ప ఇలాంటి ఆలోచన ఉండదు. అందుకే నేను ఇలా పెరిగాను అని నన్ను దీపక్ దగ్గరికి లాక్కున్నాడు. విండోల నుంచి వస్తున్న చల్లటి గాలికి నా జుట్టు ఎగిసిపడుతుంది. ఆ గాలికి నా వెంట్రుకలు దీపక్ ముఖాన్ని తాకుతుంటే అతనికి గిలిగింతలవుతున్నాయి. నెమ్మదిగా తన చేతితో నా వెంట్రుకలను నా పైకి అని మెడకి ఓ పక్కకి జుట్టుని నెట్టి ఇటువైపు ముద్దు పెట్టాడు. చల్లటి మంచులా ఉన్న నా శరీరాన్ని అతని చేతితో తాకాడు. గట్టిగా పెదాలపై ముద్దు పెట్టాడు. మెడపై మళ్ళీ ముద్దు పెట్టాడు. మళ్ళీ నా పెదాలు జువ్వుమన్నాయి. అతని ముద్దుకి నా శరీరం వేడెక్కింది. నా చేతి వేళ్ళు అతని జుట్టులోకి వెళ్ళాయి. దాంతో అతను నా పెదాలను తన పెదాలపైకి లాక్కున్నాడు. వర్షం బాగా ఎక్కువయింది. మెట్లు దిగి కిందకి వెళ్ళే పరిస్థితి లేదు. కింద వాళ్ళు పైకి వచ్చే పరిస్థితి లేదు. దీపక్ నెమ్మదిగా లేచి డోర్ లాక్ చేశాడు. విండోస్ చూశాడు. ఆ తర్వాత నా నడుముని తన చేతితో తాకి గట్టిగా హత్తుకున్నాడు. నేను నుదుటిపై ముద్దు పెట్టాను. ఇద్దరి శరీరాలు ఇప్పుడు ఒకటయ్యాయి. నా చెవిలో లవ్ you అన్నాడు. నాకు అతను ముద్దు పెట్టినట్లు అనిపించింది. నేను తన కళ్ళల్లోకి చూసి దీపక్ లవ్ you అని తనకి రెండు పెట్టాను. మళ్ళీ హత్తుకున్నాడు. వర్షం కాస్త తగ్గింది. నాకు భయంగా అనిపిస్తుంది అని అన్నాను. సరే నువ్వు కిందకి వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను అని చెప్పాడు. సరిగ్గా ఇరవై నిమిషాల తర్వాత కిందకి వచ్చాడు. అందరూ మాట్లాడుకుంటున్నారు. దీపక్ నన్ను అదోలా చూస్తున్నాడు. పెళ్ళెప్పుడు పెట్టుకుందామని నాన్న అన్నారు. సరే ఈ నెలలో మంచి ముహూర్తం ఉంటే ఇదే నెలలో పెళ్లి చేసేద్దాం అని అన్నారు. అనుకున్నట్లుగానే ఈ నెల చివరన ముహూర్తం బాగుండటంతో అదే తేదీకి పెళ్లి ఫిక్స్ చేశారు. ఎవరూ ఊహించని రేంజ్లో పెళ్లి జరిగింది. నా కల ఫలించింది. అమ్మ, నాన్న, మామయ్య, అత్తమ్మ అందరూ సంతోషంగా ఉన్నారు.
పెళ్లి జరిగిన ఇరవై రోజులకు తిరిగి హైదరాబాద్ వచ్చి ఓ ఫ్లాట్లో ఉన్నాము. ప్రతిరోజు ఎవరి పనిలో వాళ్ళం పడిపోయాం. సరిగ్గా పెళ్లి జరిగిన ముప్పై రోజుల తర్వాత నాకు ఏడుపు వచ్చింది. దీపక్కి ఇది ఎలా చెప్పాలో అర్థం కాలేదు. నన్ను పూణేకి షిఫ్ట్ చేశారు. అలా చేసినందుకు ఆఫీసులో గొడవ పడ్డాను. వెళ్ళను అని అన్నాను. కానీ వెళ్ళాల్సిందే అని అన్నారు. ఏడుస్తూనే ఇంటికి వచ్చాను. ఎక్కువసేపు దాచలేను. నా ముఖం చూసి ఏమైందని అడిగాడు. కొత్త ప్రాజెక్ట్ పని మీద ఓ ఆరు నెలలు వెళ్ళాలి. నాకు వెళ్ళడం ఇష్టం లేదు అని అన్నాను. అయినా వెళ్ళమని అన్నారు. నేను జాబ్ మానేద్దామని అనుకుంటున్నాను అని దీపక్తో చెప్పాను. దీపక్ నా నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. రెండు రోజులు మాట్లాడలేదు. నాకేం అర్థం కాలేదు. ఇప్పుడు నేను వెళ్ళాలా వద్దా? దీపక్ ఏం చెప్పడం లేదు. కనీసం దగ్గరికి తీసుకోవడం లేదు. నేనేం చేయాలి అని ఆలోచిస్తూ పడుకున్నాను. మిగిలిన రిమైనింగ్ పార్ట్ నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాము. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.